ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. శ్రీ గాయత్రీ మహిమ అంతిమ భాగము, తరువాయి భాగము. ఈ విధంగా అక్కడున్న బ్రాహ్మణులంతా గౌతమ మహర్షితో పోషించబడ్డారు. అయితే ఆయన గొప్పతనం ఆ బ్రాహ్మణ సమూహానికి అసూయ కలిగించింది, దుఃఖం కలిగించింది. ఆయన కీర్తిని నాశనం చేయాలనేదే కర్తవ్యంగా భావించారు వారంతా. సమయం వచ్చినప్పుడు చూద్దామని నిశ్చయించుకున్నారు. కొంతకాలానికి వర్షాలు పడ్డాయి. అప్పుడు అన్ని దేశాలు సుభిక్షంగా అయ్యాయి. అది విని బ్రాహ్మణులంతా ఒకచోట సమావేశమయ్యారు. అందరూ గౌతముడికి శాపమీయ తలపెట్టారు. ఇలాంటి కొడుకులను గన్న తల్లిదండ్రులను ఏమనాలి? కాలమహిమ ఇలాంటిదని చెప్పటం ఎవరి తరము? అందరూ కలిసి మాయతో ఒక ముసలి ఆవును కల్పించారు. గౌతముడు హోమం చేసే సమయంలో అది యాగశాలలోకి వచ్చింది. గౌతముడు దానిని హుం హుం అంటూ అదిలించాడు. వెంటనే అది ప్రాణం విడిచింది. ఈ దుష్టుడు గోవును చంపాడు అని వారందరూ గౌతముడిని నిందించసాగారు. ఆ మునీశ్వరుడు విస్మయంతో హోమం ముగించాడు. సమాధిలో కళ్ళు మూసుకొని ఆయన దాని కారణం తెలుసుకున్నాడు. అదంతా ద్విజులు చేసిన పని ఎరిగి ప్రళయకాల రుద్రుడిలా కోపించి కన్నులు ఎర్రజేసి, బ్రాహ్మణాధములారా, వేదాల పట్ల, యజ్ఞాల పట్ల, వేదవార్తల పట్ల, వేదమాత గాయత్రి పట్ల, ఆమె ధ్యానం పట్ల, జపం పట్ల మీరు విముఖులవుదురుగాక. శివుడి పట్ల, శివుడి మంత్రం పట్ల, శివశాస్త్రాల పట్ల మీరంతా విముఖులవుదురుగాక. మూల ప్రకృతి అయిన శ్రీదేవి ధ్యానం పట్ల, ఆమె కథల పట్ల మీరంతా విముఖులగుదురుగాక. దేవి ఉత్సవాలు చూడటం పట్ల, దేవీనామ సంకీర్తనం చేయటం పట్ల మీరు విముఖులగుదురుగాక.
దేవీ భక్తుల సాన్నిధ్యం పట్ల, దేవీ భక్తార్చనం పట్ల, శివోత్సవాలు చూడటం పట్ల, శివభక్తులను పూజించటం పట్ల మీరు విముఖులగుదురుగాక. రుద్రాక్షలు, బిల్వపత్రాలు, విభూతి పట్ల, శ్రౌత స్మార్త జ్ఞానమార్గం పట్ల, అద్వైత జ్ఞాననిష్ట పట్ల, శాంతి సత్యాది సాధనాల పట్ల, అగ్నిహోత్రాది సాధనాల పట్ల, స్వాధ్యాయం, అధ్యయనం, ప్రవచనం పట్ల, పితృకర్మల పట్ల మీరంతా విముఖులై ఉందురుగాక. కృత్య చాంద్రాయణాది వ్రతాల పట్ల, ప్రాయశ్చిత్తం పట్ల విముఖులై ఉందురుగాక. శ్రీదేవికి భిన్నమైన దేవతల పట్ల శ్రద్ధాసక్తులు కలిగి శంఖ చక్రాదులు దాల్చే బ్రాహ్మణాధములగుదురుగాక. కాపాలిక మతాసక్తులై, బౌద్ధశాస్త్ర నిరతులై, పాషండాచార నిరతులై మీరు బ్రాహ్మణాధములగుదురుగాక. తల్లిదండ్రులను, కన్నబిడ్డలను, సోదరులను, కన్యలను, భార్యను అమ్ముకుని జీవించే బ్రాహ్మణాధములగుదురుగాక. వేదాన్ని, తీర్థాన్ని, ధర్మాన్ని విక్రయించుకునే బ్రాహ్మణాధములగుదురుగాక. పంచరాత్రం, కామశాస్త్రం, బౌద్ధం, కాపాలికం మొదలైన మతాల పట్ల శ్రద్ధ గలవారగుదురుగాక. తల్లి, కన్య, సోదరి అనే వాయువరుసలు లేక కలిసేవారుగా పరస్త్రీలంపటలుగా అయి బ్రాహ్మణాధములగుదురుగాక. మీరే కాక మీ వంశాలలో పుట్టే స్త్రీ పురుషులు కూడా మీలాగానే నా శాపాగ్నికి దగ్ధులగుదురుగాక. నేనేమిటి, మూల ప్రకృతి ఈశ్వరి అయిన ఆ గాయత్రీదేవి కూడా మిమ్మల్ని కోపించే ఉంటుంది. మీరు అంధకూపాది కుండలాలలో పడి ఉందురుగాక అని శపించి గౌతమ మహర్షి జలాన్ని స్పృశించాడు. తరువాత గౌతముడు పరమోత్సుకతతో గాయత్రీమాతను దర్శించటానికి వెళ్ళాడు. గాయత్రీదేవిని దర్శించి ప్రణమిల్లాడు. ఆమె కూడా బ్రాహ్మణులు చేసిన పనికి విస్మయమొందింది. ఇప్పటికీ అక్కడ గాయత్రీ ముఖం విస్మయముక్తంగానే ఉంటుంది. తర్వాత ముఖాంబుజాన చిరునవ్వులు చిందిస్తూ ఆ మునీశ్వరుడితో, భుజంగా యార్పితము దుగ్ధం విషాయై ఓపజాయతే. పాముకు పాలు పోస్తే విషమవుతుంది. మహానుభావ గౌతమ, శాంతించు, కర్మగతి ఇలాగే ఉంటుంది అని చెప్పింది. దేవి మాటలు విని గౌతముడు గాయత్రీమాతకు నమస్కరించి తిరిగి తన ఆశ్రమానికి వెళ్ళాడు. తరువాత విప్రులంతా శాపదగ్ధులవటం వల్ల వేదాలు మర్చిపోయారు. ఎంతో ఆశ్చర్యమయ్యేటట్లు వారికి గాయత్రీ మంత్రం కూడా స్ఫురించటం లేదు.
వారంతా కలిసి చాలా పశ్చాత్తాపం పొందారు. గౌతముడికి సాష్టాంగ నమస్కారం చేశారు. సిగ్గుతో తలలు వంచుకొని ఏమీ మాట్లాడలేకపోయారు. మునీశ్వరుణ్ణి ప్రసన్నుడివి కావలసిందని పలుమార్లు ప్రార్థించారు. దాంతో కరుణాపూర్ణ హృదయుడైన మునీశ్వరుడు, మీరంతా శ్రీకృష్ణావతారం వరకు కుంభీపాక నరకంలో ఉండి మళ్ళీ కలియుగంలో జన్మిస్తారు. నేనిచ్చిన శాపాలన్నీ జరిగి తీరుతాయి. ఇది నిజం. నేనన్నదంతా జరిగి తీరుతుంది. కానీ నా శాపం నుండి ముక్తి పొందటానికి మీరంతా గాయత్రీమాత పదకమలాలను సేవించండి అని చెప్పి అదంతా ప్రారబ్ధమని తలచి శాంతచిత్తుడయ్యాడు. ఆ కారణంగా శ్రీకృష్ణుడు అవతారం చాలించగానే కలియుగం ప్రారంభమైంది. అప్పుడు వారంతా కుంభీపాకం నుండి బయటకు వచ్చారు. ఆనాడు గౌతముని శాపానికి దగ్ధులైన వారే ఇప్పుడు త్రికాల సంధ్యావందనం, గాయత్రీ భక్తి లేని వారయ్యారు. వేదభక్తి లేక పాషండమతగాములై అగ్నిహోత్రాది కర్మరహితులై స్వాహా స్వధా వివర్జితులై సంచరిస్తున్నారు. వారిలో ఒక్కడు కూడా అవ్యక్తమైన మూల ప్రకృతిని గూర్చి తెలిసినవాడు లేనే లేడు. కొందరు తప్తముద్రాంకితులయ్యారు, మరికొందరు కామాచారపరాయణులయ్యారు. పండితులైనప్పటికీ వారు కాపాలికులు, కౌలికులు, బుద్ధులు, బౌద్ధులు, జైనులు అయి దురాచార ప్రవర్తకులయ్యారు. పరభార్యాలంపటులై దురాచారపరాయణులై తమ కర్మల వల్ల మళ్ళీ కుంభీపాక నరకంలో కూలుతారు. సర్వాత్మభావంతో పరమేశ్వరుని సేవించాలి. విష్ణుపాసన శివోపాసనలు నిత్యం కావు. గాయత్రీదేవి ఉపాసన ఒక్కటే నిత్యోపాసన అనబడుతుంది. అలా చేయనివాడు తప్పక పతితుడవుతాడు. సంపూర్ణం యువం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.